మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి పేదవాడి ధర్మాసుపత్రిగా పేరొందింది. దాదాపు 100 సంవత్సరాలకు పైగా ఈ మదనపల్లి, తంబళ్ళపల్లి, పీలేరు, పుంగనూరు ప్రాంతాలతో పాటు కర్ణాటక ప్రాంతంలో ఉన్నటువంటి రాయలపాడు, ఆ చుట్టుపక్కల గౌనిపల్లి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరికీ కూడా విశిష్టమైనటువంటి సేవలు అందిస్తూ ఉంది. ఈ ఆసుపత్రి ఏరియా ఆసుపత్రిగాను, అదేవిధంగా జిల్లా ఆసుపత్రిగాను, ఈరోజు సర్వజన బోధనా ఆసుపత్రిగా కూడా అభివృద్ధి అయ్యింది. దాదాపు 450 పడకలు వస్తాయి. అన్ని విభాగాలకి నిష్ణాతులు వస్తారు అని చెప్పి ఆశించినటువంటి మదనపల్లి పట్టణ ప్రజల నెత్తిన కూటమి ప్రభుత్వం పెద్ద పిడుగు వేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మదనపల్లి మెడికల్ కాలేజీని ప్రైవేట్కి ఇవ్వడంతో పాటుగా ఉన్నటువంటి ఆసుపత్రి, ప్రభుత్వ ఆసుపత్రిని కూడా ప్రైవేట్కి అప్పగించేటటువంటి కుట్రలు చేస్తూ ఉంది. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని అందరినీ కూడా ఇతర ప్రాంతాలకి బదిలీ చేసేస్తూ ఉంది. కనీసమైనటువంటి సిబ్బంది కూడా లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి ప్రైవేట్కి ఇచ్చేసిన తర్వాత అన్ని రకాల సేవల్ని మనం కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రతి ఓపీ దగ్గర నుంచి కూడా డబ్బులు చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు రక్త బ్యాంక్, బ్లడ్ బ్యాంక్ ఉంది. అదేవిధంగా కొన్ని సౌకర్యాలు ఇక్కడ అందుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా లేకుండా పోయేటటువంటి ప్రమాదం వస్తుంది. కాబట్టి ఈ పేదవాడి ధర్మాసుపత్రిని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మదనపల్లి ప్రజలపైన ఉన్నది. అందుకనే సిపిఎం పార్టీ పోరాట కార్యక్రమాలకు పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగా ఈ నెల 21, 22, 23 తేదీల్లో సామూహిక దీక్షలని చేపడతా ఉంది. ఈ దీక్షలకి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు, మేధావులు, అభ్యుదయవాదులు, రాజకీయ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, కార్మిక సంఘాల నాయకులు అందరూ కూడా మద్దతు ఇవ్వాలని, విస్తృతంగా ప్రజలందరూ కూడా పాల్గొనాలని సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి కాపాడుకోవడమే మన లక్ష్యం. ఈ ఆసుపత్రి ప్రభుత్వ రంగంలో ఉంటేనే పేదవాడికి ఉచిత వైద్యం అందుతుంది, లేకపోతే కనుమరుగవుతుంది. డబ్బులు పెట్టుకుంటేనే బతకగలిగినటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి దీని నుంచి మనం కాపాడుకోవాలంటే ప్రజలందరూ కూడా కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకోసం రేపు మంగళవారం జరిగేటటువంటి దీక్షల్లో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.